మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఐకో ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడదాం నమస్కారం గురువు గారు జై శివనారాయణ గురుగారు నవంబర్ మాసం విశేషంగా మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది ఎలాంటి సిచువేషన్స్ వీళ్ళకి ఎదురవుతాయి ఓవరాల్ గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎటువంటి పరిహారాలు వీళ్ళు తీసుకుంటే బాగుంటుంది ముఖ్యంగా చూడండి మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏదైతే మొదలైందో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొదలైన తర్వాత ద్వాదశ రాశులు అందరికీ కూడా కుడియరంగాను కొన్ని రకాల పనులు అన్నింటిలోనూ కూడా ముందుకు వెళ్తున్నారు అన్ని రాసులు ఏదో ఒకటి రెండు రాసులు వదిలేస్తే అన్ని రాసులు కూడా బాగానే ఉన్నాయి ఈ సంవత్సరం ఎవరు ఎప్పుడు కూడా చూడనటువంటి చవి చూశారు ఎదగలేనటువంటి వారు ఎదిగారు పేద స్థితిలో దారిద్ర రేఖ తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వారు అందరూ కూడా పై పై స్థాయికి వెతిగారు ఏదో రకంగా బతికేయడానికి ఆస్కార మార్గాలు వనరులు వెతుక్కొని ముందుకు కొనసాగించే విధంగా ఉన్నారు దాంట్లో కూడా ఈ మకర రాశి వారు బాగా కనిపిస్తారు మకర రాశి వారు చూడటానికి ఏంటంటే సాదాసీదాగా ఉండేటువంటి వ్యక్తిత్వం ఉంటుంది అందరితో కూడా కలుసుపడిపోయేటువంటి తత్వం ఉంటుంది కానీ వీరు అనగా బ్యాక్గ్రౌండ్ ఆలోచిస్తే ఒక పెద్ద స్టోరీనే ఉంటుంది వీరి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఒకప్పుడు రాజులు ఉండేవారు వారికి గుర్రాలు ఉండేవి ఒక మంత్రి ఉండేవాడు ఈ రకమైనటువంటి స్టోరీ అనేది ఈ యొక్క మకర రాశి వరకు ఉండేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది మనకి బ్యాక్గ్రౌండ్ అనగానే దోమల చక్రం ఒకటి ఇలా ఇలా చెప్పేసి ఉంటుంది చూసారా జడ్ చక్రం అని అలానే వీరికి వెనక పక్కన బ్యాక్గ్రౌండ్ చాలా ఉంటుంది కానీ వీరికి ఏంటంటే ఆస్తులు అంతస్తులు ఎన్ని రకాలు ఉన్నప్పటికీ కూడాను సాదా సరితగా ఉండడం అనేది వారి లక్షణం వారి యొక్క గుణం అలా ఉంటుంది కాబట్టి వీరు అప్పర్ మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా ఉంటారు మకర రాశి వారు చాలా ఉన్నత శిఖరాలను స్థాయికి వండుకున్న వారు చాలామంది ఉంటారు ఇక్కడ ఉండి విదేశాల ఆస్తులు సంపాదించి అక్కడ కూడబెట్టుకొని అక్కడి నుంచి డబ్బు వనరులు సంపాదించుకునే విధంగా ఉంటారు వీరికి మల్టిపుల్ ఒక రంగం కాదు రెండు మూడు రకాల రంగాల్లో చేస్తూ ఉంటారు పెళ్ళిళ్ళు కూడా వీరు ఒకటి చేర కూడా రెండు మూడు రకాలుగా ఉంటారు అనమాట ఇక్కడ పెళ్లి చేసుకుంటారు విదేశాలకు వెళ్ళి ఇంకో పెళ్లి చేసుకుంటారు అందుకని మకర రాశి వాళ్ళని చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆలోచించుకోవాలి ఇది మాత్రం వారి మీద బండే అని చెప్పొచ్చు అయితే అట్లానే ఉండదు అట్లా ఉంది అంటే కనుక ఏదైనా సమస్య వస్తేనే అట్లా ఉంటుంది అంతేగాని వాళ్ళని రెచ్చగొట్టకూడదు మకర రాశి వాళ్ళని రెచ్చగొట్టాలని చేతి చూపిస్తారు కాబట్టి వాళ్ళని ఎవరు రెచ్చగొట్టకుండా ఉన్నంత వరకు కూడా అలాంటి పెళ్ళిళ్ళు ఏం చేసుకోరు కాదు వీరి గుణగణాలు అవి అయితే ఈ నవంబర్ మాసం ఎలా ఉంటుంది అంటే కనుక వీరికి ఒక పాట చెప్తా వీరికి పరిహార మార్గం కూడా ఒక పాటే ఆ పాట పరిహారం ఏంది అంటే కనుక బలే మంచి రోజు వసంతాలు పూసే నేటి రోజు అనే పాట ఏదైతే ఉందో అంటే ఈ భలే మంచి రోజు పసందైన రోజు వసంతాలు పూసే నేటి రోజు ఈ పాట ఏదైతే ఉందో ఇది వీరు ప్రతిరోజు కూడా యూట్యూబ్లో కావచ్చు వారికి నచ్చినటువంటి యాప్స్ అన్నింటిలో కూడా ఎందులో అయినా సరే అది పెట్టుకొని వింటే కనుక వీరికి ఖచ్చితంగా మంచి జరిగేదానికి అవకాశం కనిపిస్తుంది పొద్దున్నే లేవాలి సుప్రవాదం పెట్టేకున్నా కూడా భార్య తాత చివాట్లు భర్త తాత చివాట్లు అత్తమామల చాత చివాట్లు అమ్మ నాన్న చివాట్లు కన్నా కూడా లేవగానే లేస్తూ లేస్తూ ఈ పాట పెట్టుకోవాలి ఈ పాట పెట్టుకొని వినాలి భలే మంచి రోజు అని ఈ పాట పెట్టుకొని వింటే ఖచ్చితంగా వారికి ఆ రోజు మంచి జరుగుతుంది ఒక్కో రోజు ఉంటుంది ఏందో గురువు గారు ఈ పాడబెట్టుకున్న కూడా ఈరోజు మంచి జరగలేదు అనుకుంటే వాళ్ళ మనసు బాగాలేదు ఇంకా అది దానికి ఎవరేం చేయలేరు అదే మంచి రోజు అంటే ఏంటంటే చెడు జరగదు అని కాదు చెడులో కూడా మంచి వెతకటం అదే ఈ యొక్క రాశి లక్షణం కాబట్టి ఈ పాట వారికి పరిహారంతో సమానం అది ఒకటి పట్టుకొని వినాలి దాంతోపాటు ఈ మకర రాశి వారికి ఈ నవంబర్ మాసంలో కొంతమేర గ్రహణాలు ఏదైతే గ్రహణాలు లేవు కదా అనుకోవచ్చు గ్రహణాలు అంటే అవి కాదు మనకి చెదులు పట్టినటువంటి గ్రహణాలు ఏవైతే మన చుట్టూ ఉండేసి వండేసి మన చెడు కోరుతూ ఉంటారే వాళ్ళకి గ్రహణాల కన్నా ఘోరం గ్రహణం వస్తే నాలుగు గంటలు వస్తుంది ఐదు గంటలు వస్తుంది వీళ్ళు పట్టారనుకోండి జీవితకాలం ఉంటుంది శనిశ్రుడు కూడా పంతొమ్మిది సంవత్సరాలు పడతాడు లాస్ట్గా చివరగా పంతొమ్మిది సంవత్సరాలు ఇంక పట్టడు ఒక రోజు కూడా కానీ మన చుట్టూ ఉండి మన బాగోరు పడకూడదని మన గొయ్యలు తీస్తారే వీరు మాత్రం వారు ఉన్నంత వరకు ఉంటారు మనకు ఏడుస్తూనే ఉంటారు మనతో బడి మనం అంటే ఏడుస్తూనే ఉంటారు ఏదైనా పని దొరికిందంటే ఏడుస్తూనే ఉంటారు బయటికి మాత్రం నవ్వుతూ ఉంటారు ఇలాంటి గ్రహణాలు కూడా పట్టి ఉన్నాయి కాబట్టి అవి విడిపించుకోండి అవి విడదీసుకోవాలి వారి మాట వినటం కానీ వారి చేతుల్లో ఉండటం కానీ చేయకూడదు ఇంకా వీరి అలానే ఉన్నారు అంటే కనుక చాలా ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా బాగుండాలి కాబట్టి ఎవరైనా మన చుట్టూ ఉండి మనల్ని ఇబ్బంది పెడుతున్నారని మనం గమనిస్తే కనుక వారిని ఉన్న పరంగా బయటికి పంపించాలి కాబట్టి అలా చేసుకుంటే వాడు సోనుసూలు అమ్మ అది ఆ అరుంధతి మూవీలో సోనుసూల్ క్యారెక్టర్ ఉంటుంది బొమ్మాలి అని అలానే వీరు కూడా ఏంటంటే మనం అందరం అరుంధతిలా కాదు కాబట్టి మూడో తరంలో నా వచ్చిద్ది నా పాప వస్తుంది మన వాళ్ళు వచ్చిద్ది కాపాడేది కాకుండా మన రాజ్యం మనమే కాపాడుకోవాలి కాబట్టి అలాంటి శత్రువులు మన పక్కనే ఉంటారు వారందరినీ దూరం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది మొహమాటాన్ని పోయేసి లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకొని పక్కనే పెట్టుకున్నామంటే ఖచ్చితంగా మనకి బొచ్చులు బొమ్మిరాయనుకుని అనుకోవచ్చు కాబట్టి మకర రాశి వారి పరిస్థితి ఉంది దాంతోపాటు విదేశాన్ని ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక పదో తారీఖు తర్వాత ప్రయత్నం చేసినట్టయితే కనుక ఏది నవంబర్ పదో తారీఖు ప్రయత్నం చేస్తే పదో తారీఖు నుంచి ఈ యొక్క నెలాకరి వరకు ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా అయితే వెళ్లరు కానీ వెళ్ళే ప్రయత్నం చేస్తే కనుక తొలి అడిగి ఏదైనా పడేటువంటి అవకాశం ఉంటుంది వీరైతే ఈ సంవత్సరం విదేశాలకు వెళ్ళలేదు కనిపించట్లా కానీ ఎవరిని నమ్మి డబ్బులు ఇస్తే కనుక ఖచ్చితంగా మోసపోతారు డాలార్ని నమ్మితే మోసపోతారు గురువులు నమ్మినా డాలర్ను నమ్మినా మోసపోతారు గురువు అంటే మీరు కూడా గురువే కదా అంటే ఇంకెవరినొకరు నమ్మాలిగా అలా యూట్యూబ్ లో కనిపించినందుకు గురువులు కాదుగా అందుకనే దొంగ గురువులు ఎక్కువ నమ్మేటువంటి అవకాశం ఉంది కాబట్టి చిన్న చిన్న విషయాలు కూడా గురువులు నమ్మకుండా చిన్న చిన్న పరిహారాలు చేసుకుని దుష్మంతలు అవ్వచ్చు అయితే వీరికి మేజర్ విదేశీయానం ఆర్థిక పరమైనటువంటి సమస్యలు వీరు ఎక్కడో ఏదో ఎవరినో నమ్మేసి డబ్బులు ఇచ్చారు అనుకుంటే కనుక ఆ రకమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యేసి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు చవి చూడాల్సి వస్తుంది వీరు ఎందుకంటే ఆ డబ్బులు రావు రాకపోగా వీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి మరొకటి అదృష్టం ఏంటంటే కనుక ఎప్పుడూ ఎక్కడో ఎవరో పూర్వీకులు ఆస్తులు వీరి పేరు మీద వీలు రాసి ఉంటే అవి దొరకటం అవి లభించడం అవి లభించడంతో వీరికి ఆ స్థలాల్లో నిధులు నిక్షేపాలు మైనింగ్ లాంటివి కూడా ఏర్పడడం జరుగుతుంది ఇవన్నీ కూడా మనం తీసుకెళ్ళి ఇంకోలా చెప్పామంటే ఖచ్చితంగా దాకా రావు కాబట్టి అవి అట్లా ఉంచేయండి వాటికి ఏముందో మీరే ఓనుగా ఉండేసి కర్మ క్రేయ కర్త అన్నీ కూడా మనమే చేసుకున్నలా అయితే ఆ నిధి నిక్షేపాలు అదృష్టం మీకుంటుంది లేదంటే కనుక వేరే కూడా అదృష్టం అవుతుంది మనకు మాత్రం చూసేదానికి మాత్రమే కన్నులు పండగ చేసుకోవడం తప్పితే వేరే ఏం లేదు కాబట్టి అలానే దూరమైనటువంటి భార్యాభర్తలు ఆల్రెడీ పెళ్ళైపోయేసి కోర్టు వరకు వెళ్ళిన విషయాలు కాదు ఆల్రెడీ దూరం అయిపోయినారు అనుకున్న భార్యవతలు ఇద్దరికి చెరువు లైఫ్ ఇంకా అవ్వలేదు అనుకునే భార్యతలు ఎవరైనా ఉంటే ఈ మాసంలో అదృష్టం ఏంటంటే వారు కూడా కలుసుకునేటువంటి అదృష్టం ఉంటుంది ఏదో ఒక సందర్భంలో అది ఏదైనా పార్టీ కావచ్చు ఫంక్షన్ కావచ్చు పేరెంటింగ్ కావచ్చు ఇలాంటిది ఏదైనా సందర్భంలో వారిద్దరు కూడా కలుసుకునే విధానం ఉంటుంది ఎవరైనా ఒకరు తగ్గేసి మకర రాశి వారు తగ్గితే మంచిది మకర రాశి వారు తగ్గేసి సరే జరిగిపోయింది జరిగిపోయింది సరే వచ్చేసేయి మరి కాపురం చేసుకుందామంటే బ్రహ్మాండంగా అలా చేపట్టుకుని వచ్చేసేట అదృష్టం ఉంటుంది ఇది వారందరూ కూడా చూసుకోవాలి కాకపోతే మకర రాశి వారికి ఏంటంటే కనుక ఒకటి కలిసి రాదు వీరు అదృష్టం బాగుందనుకుంటామా అదృష్టం కలిసి రాదు దరిద్రం బాగుందనుకుంటామా దరిద్రం కలిసి రాదు ఆస్తులు కలిసి రావు అంతస్తులు కలిసి రాదు ఆరోగ్యం కలిసి రాదు మరి గురువుగారం ఎంత బాగా అని మనం చేసే తప్పులు కూడా ఉంటాయి కదా మనం లేనిపోయిన తీసుకుపోయే స్కోడినో కుక్కనో లేకపోతేనో మేకలను ఇవ్వడం ఇది తప్పు ఒకటి రెండోది భార్యని కొట్టడం భర్తని హింసించడం ఎఫైర్స్ పెట్టుకోవడం మందు సేవించడం మద్యం సేవించడం లేదా పేకాటాటం లేకపోతేను ఇంకోలాగా ఇంకో రకమైనటువంటి బెట్టింగ్లు పెట్టుకోవడం ఇంట్లో పిల్లల్ని ఇబ్బంది పెట్టడం పట్టించుకోకపోవడం బాధ్యత తీసుకోపోవటం జాబ్ చేయకపోవడం ఇలాంటి వ్యాపారం చేయకపోవటం డబ్బు సంపాదించుకోవడం పని దొరకకపోవడం పని చేయకపోవటం ఇలా కాకుండా ఏదో చేస్తా అని చెప్పడం కానీ మోసం చేయడం అబద్ధం ఆడటం దొంగతనాలు ఇలాంటి ఏదైనా బుద్ధులు ఉంటే కనుక ఖచ్చితంగా వాటిల్లో ఏదో ఒకటైనా సరే ఈ మాసంలో మానేస్తే అదృష్టం వస్తుంది అంతేగాని గురువు చెప్పింది జరగలేదని మాత్రం ఎలా అవుతుంది గురువు చెప్పింది ఎలా ఉంటుంది స్వచ్ఛంగా ఉన్న వారికి జరుగుతుంది స్వచ్ఛంగా లేని వారికి మాత్రం ఏదో మానేస్తే జరుగుతుంది అంతేగాని చెప్పింది అలా జరగాలనేది ఏం లేదు గ్రహాలు ఉంటాయి సానుకూలంగా ఉండాలి నక్షత్రాలు ఉంటాయి సానుకూలంగా ఉండాలి వాటికి మనం సహకరించాలి కానీ అవి మనం సహకరించావు మనం వాటిని సహకరిస్తే అవి మనం సహకరిస్తాయి దాంతోపాటు ఎవరైనా సరే పెళ్లి సంబంధం కుదరాలనుకుంటే కనుక ఇరవై రెండో తారీఖు తర్వాత నవంబర్ ఇరవై రెండో తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కుదుతుంది ఆరోగ్య సమస్యలు పడతాయి ఈ మాసంలో ప్రయత్నం చేయాలి వీరికి ఇప్పటివరకు కూడా సోయాసిస్ బ్లడ్ బ్లడ్కి సంబంధించిన రిలేటెడ్ లో ఎక్కువ మంది ఉన్నారు స్ట్రెస్ మైండ్ పరంగా కూడా కొంత ఇబ్బందిగా ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా సానుకూలం పడేటువంటి పరిస్థితులు ఏర్పడి ఎందుకంటే శుక్రుడు మారాడు గురువు మారాడు బుధుడు మారాడు కాబట్టి వీరికి సానుకూల పరిస్థితి కుజుడు కూడా మారాడు వీటికి పెళ్లి చూపుల్లో మంచి సానుకూల పరిస్థితి ఉంటుంది కోపదాయం తగ్గించుకోవాలి పరిగెత్తి పాలు దగ్గర నిలబడి నీళ్ళు తగే కూడా అలాగనుకోకుండా పరిగెత్తి పాలే తాగాలి ఆ పరిగెత్తి చోటుని పెంచుకోవాలి దేనికోసం పరిగెత్తుతున్నామో మనకు ఒక అవగాహన ఉండాలి అంతేగాని పనికి రాని పని కోసం పరిగెత్తకూడదు పనికి వచ్చే పని కోసం ఆకూడదు ఆ రకమైన చేసుకుంటే కనుక అదృష్టవంతులు అవ్వచ్చు అలానే మనకి ఇప్పుడు ఏమవుతుందంటే ఒక చిన్న సమస్య ఎట్లా అంటే గనక ఈ గ్రహాలు చూసాము వాస్తు చూసాము అలానే అన్ని రకాలు బాగున్నాయి పాజిటివ్ అయింది కానీ దసా దశలు కూడా బాగున్నాయి కానీ మన జాతకం అంతా బాగుంది ఏ గురువు చూపించినప్పుడు బాగుంది అంటున్నారు కానీ మనం ఎదగలేకపోతున్నాం ఎక్కడ లోపం ఉంది అనుకుంటే గనక ఖచ్చితంగా ఉంటుంది మనతో పాటు ఉండేవాళ్ళ మన శ్రేయోబిలాస్ట్ల మన ఫ్రెండ్సా మన కొలీగ్సా మనల్ని నమ్మే వాళ్ళ మన ఇంట్లో వాళ్ళ మన చుట్టాల మన బంధువుల కొత్తగా వచ్చిన కోడల కొత్తగా వచ్చిన అల్లుడా ఎక్కడ దగ్గర ఏదో మార్పు వస్తుంది మనిషి మారుతనే మనిషి మార్పుతూనే కాదు ఈ మార్పు ఏంటంటే ఈ రోజుల్లో చెడు క్రియలు కూడా చాలా ఉన్నాయి ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ వసీకరణం బాగలముఖి భానుమతి యక్షిన్ లాంటి విద్యలు చాలా ఉన్నాయి స్పిరిట్ లాంటి ప్రేరీస్ కూడా చాలా ఉన్నాయి వీటి వల్ల మనిషిని ఎదగడానికి కాదు మనిషిలో ఉన్నటువంటి భావోద్రేకానికి మనిషిలో ఉన్నటువంటి ఎదుగుదలని ఉన్నాయి వారి వైపే వల్చుకునే దానికి ఉండేది మరొకటి ఏంటంటే వసీకరణ కాకుండా కూడా వసీకరణ చేసి ఈ చాలపు లాంటివి చేసుకుని వసపరుచుకోవడం వేరెవరు భార్య కావాలి వేరేవారి భర్త కావాలి ఎవరో భార్య కావాలి ఎవరో భర్త కావాలి లేకపోతే కనుక ఏదో అమ్మాయి మీద లైన్ లేనియమో అబ్బాయి మీద లేనము ఒక తల్లిదండ్రులు ఉంటారండి ఒక పాపని గారంగా పెంచుకుంటారు ఆ అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు వచ్చిన పెంచుకున్న తర్వాత ఎవరో దౌర్బం వచ్చేసి ఆ అమ్మ మీద వసీకరణ చేసేసి ఆ వసీకన చేసి ఆ అమ్మే లాక్కుపోతాడు ఆ తల్లిదండ్రులు పరిస్థితి ఏంటండి అలాంటి వాళ్ళు అందరూ కూడా ఉన్నారు ఇవన్నీ జాతకాల్లో ఉన్నవండి మన దరిద్రాన్ని దగ్గర ఉంటాయి మన పిల్లల్ని మనం పొంది పోషించుకుంటాం కానీ వాళ్ళు అలా అయిపోతుంది కాబట్టి అందరూ కూడా వాటన్నిటి అన్నిటి పరిష్కార మార్గాలు చూసుకోవాలి మంచి గురువుని ఎంచుకోవాలి ప్రతి చిన్న విషయానికి జాతకం పనికిరాదు కాబట్టి ఇలాంటి క్రేజ్ చాలా జరిగినవి ఉంటాయి ఇలా జరగని ఉంటాయి వాటిలో సిమ్టమ్ ఏంటంటే కోపం ఎక్కువ రావటం అలసటగా ఉండటం ఎక్కువ తెలియలేకపోవటము ఏ చేద్దాను ముందుకు వెళ్ళదు అష్టదిబ్బందం అవుతుంది ఇవన్నీ జాతకాల్లో ఉన్నవండి మనకి జరిగినటువంటి క్రియ వల్ల అలా ఉంటాయి ఇలాంటి విద్య వల్ల జరుగుతాయి కాబట్టి ఏమో మనకు తెలియదు ఎవరి శత్రువో ఎవరి మిత్రులు తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి మంచి గురువుని ఎంచుకోండి లేదంటే కనుక మన ఆఫీస్కి సంప్రదించవచ్చు మన మనం కూడా అవన్నీ కూడా చేసేదానికి ఉంది కాబట్టి మనం సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మనం కూడా చేసేదానికి ఉంటుంది ఈ విధమైనటువంటి సదుపాయాలు మన దగ్గర ఉంటాయి ఎవరిని నమ్మే పరిస్థితి లేదు తస్మాత్ జాగ్రత్త మనల్ని షాడని కూడా మనం నమ్మేటువంటి పరిస్థితి లేదు జాతకం అనేది ప్రపంచం జాతకం అనేది ప్రకృతి జాతకం అనేది వైకు అది వేరు కానీ ఇలాంటి క్రియ కావాలని మనం చేయించుకోము కాబట్టి అది విషయం లాంటిది ఎదుటి వారు చేసేదానికి ఉంటుంది కాబట్టి ఎవరు ఏంటి అనేది పక్కన పెట్టేసి ఇలాంటి అఫేర్స్ పెట్టుకున్న కలిసి రాదు ఇలాంటి క్రియలు వారు కలిసి రాదు కాబట్టి ఖచ్చితంగా ఏదైనా గురువు దగ్గర సంపదించుకోవాల్సిందే మనకి లేదు గురువు గారు మరి ఎన్ని చెప్పారు కదా మరి మీరు చూడగలుగుతారంటే కనుక ఖచ్చితంగా చూసేదానికి సిద్ధంగా ఉన్నాము మన ఆఫీస్ నెంబర్కి ఉంది కాల్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా వారికి సంప్రదిస్తాము వారి పరిష్కార మార్గం చూపించడానికి మేము రెడీగా ఉన్నాము కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అలానే వీరికి మకర రాశిలో స్త్రీలు ఈ మకర రాశి స్త్రీలకైతే గనక ఒక రకమైన అదృష్టం అని చెప్పొచ్చు ఊగితే తుమ్మితే ఊడే ముక్కు అంటారు మీకు ఐడియా ఉందా తుమ్మిదేవుడి ముక్కుతో మనం ఎంతవరకు సంసారం అనుకుంటారు అనమాట అలానే వీరికి ఏంటంటే కదా చీపిరి కా చీపిరి ఉంటుంది కదా చీపిరి వెనక తిప్పి కొడుతూ ఉంటారు అలా కాకుండా వీరికి ఏంటంటే మాటలతోనే ఎవరైనా ఇంట్లో ఇబ్బంది పడేటువంటి భార్యలు భర్తలు ఉన్నా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నా లేదా ఫ్రెండ్స్ కానీ కొరిక్స్ కానీ లేదా ఎవరైనా తెలిసిన బంధుమిత్రుల ద్వారా ఇబ్బంది ఏదైనా కలుగుతుంది అన్నప్పుడు వీరికి నోరు తెరిచి దేవుణ్ణి తలుచుకొని నోరు తెరిచి వారితో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి చెప్పాలి ఈ మాసంలో చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఉన్నటువంటి స్ట్రెస్సు ఆలోచన విధానం బాధ్యత మొత్తం తప్పుతాయి ఆడవారికి ఇది జోహార్లు అన్నట్టుగా ఖచ్చితంగా ఒక మంచి శుభవార్త మకర రాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి ఏ పరిస్థితిలో ఉన్నా ఏ స్థితిగతుల్లో ఉన్నా ఏ స్థాయిలో ఉన్నా ఎదుటి వాళ్ళ నుంచి ఇబ్బంది ఉంది అంటే ఓర్చుకునే అవసరం లేదు తలదించుకునే పని లేదు కాబట్టి ఎదురు నిలబడి మాట్లాడినట్టయితే మీ సమస్యను వారికి వివరించినట్టయితే దాని వలన మీకు మంచి జరుగుతుంది వద్దు వద్దని పక్కన వాళ్ళు లాగినా చెప్పుడు మాటలు విన్నా మీరు ఇబ్బంది పడతారు నేను చెప్తున్నా ఖచ్చితంగా వాళ్ళని ఎదిరించండి ఎదిరిస్తే మంచి జరుగుతుంది కాబట్టి ఏదైనా సరే ఎదిరించేదానికే ఉండాలి అదొకటి ఈ రాశిలో స్త్రీలకి అదృష్టం మరొకటి స్త్రీలు మకర రాశిలో ఉన్నవారు చిట్టీ లేచి మోసపోయినా ఎక్కడైనా ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోయినా మనసిచ్చి మోసపోయినా ప్రేమనిచ్చి మోసపోయినా లేకపోతే ఇంకేదైనా నమ్మించి మోసపోయినా ఇలాంటివి ఏమైనా ఉంటే గనక అవన్నీ కూడా సానుకూలపడేటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఏడో తారీఖు తర్వాత ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేస్తే ఎవరైనా సరే కాళ్ళ దగ్గరికి వస్తారు ఈ ప్రయత్నం చేసి చూడాలి ఆ మకర రాశిలో పుట్టినటువంటి స్త్రీలు అదృశ్యమంతులు అవ్వాలి అయితే ఈ స్త్రీలకు మరొకటి జాబులో వెసులుబాట్లు కానివ్వండి ఈ జాబు కోసం విదేశానికి ప్రయత్నం కానివ్వండి జాబు మారేందుకు ప్రయత్నం కూడా ఫలిస్తుంది పన్నెండో తారీఖు తర్వాత నవంబర్ పన్నెండో తారీఖు తర్వాత ఖచ్చితంగా ఇది చేస్తే ప్రయత్నం చేస్తే ఫలిస్తుంది ఇవి స్త్రీలకైతే ప్రత్యేకంగా ఇక స్త్రీలకు పెళ్లి కానివారు నేను చెప్పేది మాత్రం ఒకసారి చేసుకునే వారికి మాత్రమే జన్మలో పుట్టిన తర్వాత ఒకసారి పెళ్లి చేసుకోవాలి ఆ పెళ్లికి మాత్రమే మనం చెప్పే పరిహారాలు అయితే స్త్రీలు ఎవరైనా ఉంటే కనుక వారు మొదటిసారిగా పెళ్లి చేసుకోవాలి అనుకునేటువంటి వారు ఎవరైనా ఉంటే గనక వారికి సంబంధం కుదురుతుంది పెళ్లి మాత్రం కొంచెం సమయం పడుతుంది ఆ సంబంధం పరడం వైపు నుంచి వచ్చేటువంటి సంబంధం అంటే వెస్ట్ సైడ్ నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధం అమ్మాయి కుదురుతుంది కాబట్టి స్త్రీలకు ఇది కూడా ఒక రకమైనటువంటి అదృష్టం అని చెప్పొచ్చు ఇక కొత్తగా ఏదైనా వెహికల్ కొనుక్కోవాలన్నా కొత్తగా ఏదైనా వాహనాలే కాకుండా కొత్తగా ఏదైనా గృహ గృహం కూడా శోభ కావాలన్నా ఏదైనా స్థలాలు కానీ బంగారం కానీ ఇలాంటి విలువైనటువంటి వస్తువులు కొనుక్కోవాలంటే కూడా అదృష్టం ఉంటుంది పన్నెండో తేదీ తర్వాత అంటే భర్త కన్నా విలువైనటువంటి వస్తువు ఏముందండి కాబట్టి భర్తనే కొనుక్కుంటారు వీళ్ళు కాబట్టి అలాంటి స్థితిగతులు అయితే స్త్రీలకి నిండుగా కనిపిస్తూ ఉన్నాయి వీరు చేయాల్సినటువంటి పరిహారం స్త్రీలకి ప్రత్యేకమైన పరిహారం ఏంటంటే పంచామృత అభిషేకం ఏ వారమైనా ఏ సమయమైనా శివాలయంలో చేయడం అలానే వీరికి పచ్చ పెసలను ఉంటాయి ఈ పచ్చ పెసలు ఇది స్త్రీలకు మాత్రమే ప్రత్యేకత ఈ మకర రాశులు పుట్టినటువంటి స్త్రీలు పచ్చ పెసలు ఒక కిలో తీసుకొని వాటిని ముందు రోజు నానపెట్టి నైటు తెల్లవారిన తర్వాత ఒక కాటన్ క్లాత్లు వేసి చుడితే వాటికి స్ప్రౌట్స్ మొలకలు వస్తాయి చిన్న చిన్నవి ఆ మొలకలు వచ్చిన తర్వాత దానిలో తాలింపు వేసి బెల్లం కలిపి దేవునికి ఏదైనా వారి కులదైవానికి ఇష్టదైవానికి ఎక్కడైనా సరే అమ్మవారికైనా అయినా స్వామివారికి అయినా ఎవరికైనా పెట్టవచ్చు వారి కులదైవానికి కనుక నైవేద్యం పెట్టినట్టయితే వారు అనుకున్నటువంటి పని ఇలా చిటికలా అయిపోతుంది ఇది స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి పరిహారం ఇకపోతే ఈ ఒక ఎవరైతే ఈ వ్యాపారం చేయాలనుకుంటారో ఇది విరుగురికి స్త్రీలు పురుషులకి ఇద్దరికి కూడా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్న మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు పేపర్ కి సంబంధించినటువంటి వ్యాపారంలో ముందుగా మంచి స్థాయికి వస్తారు అంటే బుక్ స్టోర్స్ కావచ్చు పేపర్ దుకాణాలు అంటే దేని దేనిలో ఉంటాయో దానిలాగే పేపర్ అంటే మనకి ఫ్యాన్సీ కూడా వస్తుంది ఇలాంటి ఫ్యాన్సీ షాప్ కానీ హార్మోన్స్ ఆ ఇంకా వాళ్ళకి కాస్మెటిక్స్ వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా వారికి కలిసి వస్తాయి ఫ్యాషన్ డిజైనర్స్ కూడా వీరికి కలిసి వస్తుంది బోటిక్ లాంటివి కూడా వీరికి కలిసి వస్తాయి ఇలాంటి వ్యాపార కొత్తగా మొదలు ఇప్పుడు బ్యూటీ పార్లర్స్ సెలూన్స్ ఇలాంటి వాటికి అయితే వీరికి అద్భుతంగా ఉంది కాబట్టి ప్రయత్నం చేయొచ్చు ఆల్రెడీ ఉన్న వ్యాపారాలకి అయితే సాగట్లేదు అంటే అది వ్యాపారంలో తప్పు కాదు నీలో తప్పు కాదు నీ గ్రహాలన్నీ బాగున్నాయి కాదే ఎవరో ఏదో ఏదో చేయించుంటారు అది మాత్రం గమనించుకోవాలి అది తనకి ఉన్నే ఉన్నారు కాబట్టి ఎవరో దొంగ గురువుల దగ్గరికి వెళ్లకుండా ఇంత చెప్తున్నాడు కాబట్టి ఫోన్ చేయొచ్చు మాట్లాడవచ్చు లేదంటే సమీప దూరంలో గురువులు ఉన్నారు నీరే గురువు అంటే పరిష్కార మార్గాలు ఉంటాయి ఇకపోతే అన్ని రకాల రంగాల్లో ఉన్నటువంటి మకర రాశి వారు ఏదైతే ఉన్నారో వీరందరికీ కూడా మంచి జరగాలి అనుకుంటే కనుక వీరికి మంచి జరుగుతుంది అది ఎలాగంటే కనుక పరిహార మార్గాలు ఈ పరిష్కార మార్గాలు చూసుకునేటదే వీరికి ఈ మాసంలో ఖచ్చితంగా మంచి జరగడానికి తొలి అడుగు ఈ మాసం నుంచి మొదలు పెట్టేదానికైతే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది మరొకటి ఏదైనా సరే ఉన్నత విద్య సాధించాలి అనుకున్న వారు రాజకీయ రంగంలో అడుగు పెట్టాలనుకుంటే మకర రాశి వారు ఎవరు ఉంటే ఖచ్చితంగా ముందు పెట్టండి చెప్పుడు మాటలు వినకండి వెనక క్యాడర్ ఉంది ఎవరో ఉన్న వెనక వాళ్ళు చెప్తున్న వద్దు డైరెక్ట్ గా మీరు ఇన్వాల్వ్ అవ్వండి స్త్రీలకి పురుషులకి ఇద్దరికి సంబంధించిన విషయం ఎవరైనా సరే రాజకీయ రంగంలో అడుగు పెట్టాలనుకుంటే డైరెక్ట్ గా పెదరాయిడు ధనుష్ ధనుష్ టు అన్నట్టుగానే మీరందరూ కూడా డైరెక్ట్ గా వెళ్ళండి మాట్లాడండి ఖచ్చితంగా కన్నో కత్తుకున్నా సరే ఇలాంటిది కాదు పార్టీ కనువ ఖచ్చితంగా కప్పుకొని వచ్చి దానికి అవకాశం ఉంది కాబట్టి వెళ్ళొచ్చు ఇండిపెండెంట్ గా కూడా ప్రయత్నం చేయవచ్చు ఏదైనా ప్రజలకి సేవ చేయాలని ఒక మంచి సదుద్దేశం ఉండాలి కానీ ఏ పనైనా చేయొచ్చు కాబట్టి ఆ మరక ప్రయత్నం చేయాలి ఇంకా కూడా మనకి గ్రహాలని సానుకూలించాలి అనుకున్న కనుక దానికన్నా కూడా ఒక మంచి విషయం ఇంకా గురువు గారు మరి ఇన్ని చెప్తున్నారు మా జాతకం బాగుంది కానీ ఇలా జరిగింది అంటున్నారు కాబట్టి మరి దీనికి పరిష్కార మార్గాలు అంటే ఖచ్చితంగా మన దగ్గర కొన్ని రకాల వస్తువులు సరసమైనటువంటి ధరలను ప్రజలకి మనం చేరుస్తున్నాము వారికి సానుకూల వారి వద్దకే మనం వారి చెంతకే మనం చేరుస్తున్నాం కాబట్టి ఆ వస్తువుల్లో ఒకటి మనం చూసుకున్నట్టయితే కనుక ఇది సెంటు ఈ యొక్క సెంట్ అనేది వారు అప్లై చేసుకున్నట్టయితే వారికి ఏదైనా చెడు ప్రయోగం చేయాలి అనుకున్న వాళ్ళు దూరమవుతారు ఆస్తి అంతస్తులు డబ్బులు వనరులు అన్ని కూడా సృష్టించబడతాయి ఈ సెంట్ ద్వారా అలానే వారికి రోజ్ వాటర్ ఈ రోజు వాటర్ ఫుడ్ లో వేసుకుని తినొచ్చు మనం లేదా చెడు ప్రయోగం జరిగినా మనం తినేటప్పుడు ఎవరైనా చూసినా మనం అరకపోయినా కిడ్నీ ప్రాబ్లం లివర్ ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం ఇట్లా ఉన్నా కూడా ఇది తినడం వల్ల ఏంటంటే బ్లడ్ లో అనేది క్లూరిటీ వస్తుంది ఇది మంత్రోత్సాన్ని చేసి ఉంటుంది రోజు వాటర్ ఇది వాడుకోవచ్చు ఎవరైనా ఫ్యాషన్ డిజైనర్ కానీ ఎవరైనా సరే అందంగా ఉండాలి అట్రాక్ట్ చేయాలి నేను సెలబ్రిటీ అవ్వాలనుకుంటే కూడా ఇది ఫేస్ వాష్ కూడా చేసుకోవచ్చు దాంతోపాటు ఇది మనకి ఇప్పటి బ్లాక్ మ్యాజిక్ వశీకరణ అయిన అష్టదిబ్బంది అయిన ఉన్నకి సోపు ఈ యొక్క బాడీ సోప్ అంటారు దీన్ని ఈ సోప్ను కనుక యూజ్ చేసుకున్నట్టయితే మనలో ఉన్నటువంటి మనిలాలు మనలో ఉన్నటువంటి నెగిటివిటీ చర్మ వ్యాధులు అన్నీ కూడా పటాపంచలేకపోతాయి దాంతోపాటు ఇది ఇంటికిలో వాడుకున్నటువంటి ఇది మనకి మంత్రి మంత్రుచ్చారం చేసినటువంటి సాంబ్రాణి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ ఆత్మలు దెయ్యాలు భూతాలు అన్నీ వెళ్ళిపోతాయి గ్రహాలు గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలు అన్నీ కూడా పటాపంచలేకపోతాయి నెగిటివ్ పోతుంది సాంబ్రాణి వేసేటప్పుడు ఇంట్లో గంట కొట్టాలి గంట అంటే యూట్యూబ్ లో ఉండేటువంటి గంట కాదు ఇంట్లో ఏదైనా ప్లేట్ మీద కావచ్చు ఏదైనా తీసుకొని మోగించారు సౌండ్ వచ్చేలాగా సౌండ్ వస్తూ ఈ సాంబ్రాన్ని పొగ వేసుకున్నట్టయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా ఇలా చిటికలో వెళ్ళిపోతుంది అలాంటి అష్టదిబ్బం ముడుపు మనకి ఏ పని అవ్వకుండా మన ఫ్రెండ్స్ చేశారు మన కొలీగ్స్ చేశారు నాకు ఎవరైనా సరే నేను ఎదిగే దాన్ని తట్టుకోలేక అష్టదిబ్బం చేశారంటే కనుక అదంతా పోయే వాటర్ ముడిపి వాటర్ వేసుకుని కాచుకొని కనుక ఆ కాచినటువంటి సేవ్ చేసుకుని ప్రతిరోజు స్నానం చేసినట్లు చేసుకుని స్నానం చేస్తే మనకున్నటువంటి డిప్నాలజీ బ్లాక్ మ్యాజిక్ కాదు అష్టదిబ్బందం కూడా పోతుంది కట్లు అంటారు ఆ కట్లు కూడా పోతాయి ఇది ఆరావడి కాటుక ఈ కాటుక ప్రతిరోజు ధరించుకోవాలి స్త్రీలే కాదు పురుషులు కూడా చిన్నపిల్లలు కూడా ధరించుకోవచ్చు తల మీద ఒక డ్రాప్ అధికారులు పెట్టుకుంటే కనుక మన వైపు నరదిష్టి నరఘోష ఎటు రాదు మనం ఎటువైపులో కూడా అక్కడ ఉండే నెగిటివిటీ మన దాకా రాదు మనం ఎక్కడైతే పాజిటివ్ ఉన్నామో అదే పాజిటివ్ ఉంచుతుంది ఈ కాటుక అలానే మనకి ఈ యొక్క తులసి మాల ఈ తులసి మాల అనేది ప్రతిరోజు ధరించుకోవచ్చు ఈ తులసి మార్ ధరించడం వల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అన్ని తొలగిపోతే అలానే ఆర్థికంగా ముందుకు వెళ్ళాలి మనం దేవుని యొక్క ధ్యానంలో ఉండాలి అనే ఆర్థికంగా ముందుకు వెళ్ళాలనుకున్న వారు తులసి మాల ధరించుకోవచ్చు దాంతోపాటు ఇది వచ్చేసి మనకి వైజయంతి మాల ఈ వైజయంతి మాల ఎవరైనా సరే ప్రేమానురాగం భార్య భర్త దూరమైనా కూడా పిల్లల దూరమైనా కూడా పిల్లలు మాట వినపోయినా కూడా పెద్దలు ఇది చేసుకుంటే కనుక భార్యమతుల మధ్యన వెడబాటు దూరం తగ్గుతుంది అందుకు కూడా అన్యోన్యంగా ఉండేందుకు ప్రేమానురాగాలు చూపించేందుకు తోడ్పడుతుంది అలానే మనకి కియామాల ఇది అందరికి తెలిసిన మాల మన బ్రాండ్ ఇది ఈ కియామాల వచ్చేసి మన బ్రాండ్ అంబాసిడర్ ఏం కాదు కానీ బ్రాండ్ ఈ కియామాల వచ్చేసి దిశ జోషాలు కూడా దూరం చేస్తుంది పిల్లలు పెద్దలు ఎవరైనా ధరించుకోవచ్చు ఈ దా మాల వల్ల ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కూడా తొలుగుతాయి శని బలం పెరుగుతుంది అంటే ఆయుష్ పెరుగుతుంది అని అర్థం ప్రతి జీవితంలో ప్రతి జాతకంలో శని బలం పెరిగింది అంటే ఆయుష్ పెరుగుతుంది అని అర్థం అలానే కుజు ఉన్న కూడా వేసుకోవచ్చు ఈ మాల ధరించుకోవడం కుజు దోషం తగ్గుతుంది శని బలం పెరుగుతుంది కాబట్టి ఈ మాల అలానే స్ట్రెస్ ఫీలు జాబులు వెసులుబాటు అలా ఉండాలి అనుకుంటే కనుక ఇది నేత్రపుడు పట్టట్లేదు అనుకున్న వారందరికీ కూడా ఈ మాల స్పటి మాల ఈ మాల ధరించుకుంటే కనుక ఖచ్చితంగా మంచి జరుగుతుంది అలానే అష్టదిబ్బందుని ముడుపు ఇది ఇంటికి ఎవరైనా చాలబడి చేయించారు ఇంట్లో ఉండలేకపోతున్నావు ఆత్మలు ఉన్నాయి దెయ్యాలు ఉన్నాయి భూతాలు ఉన్నాయి మాకు నిద్రపట్టట్లేదు చికాకు ఉన్న వారికి అష్టదిబ్బందు ముడుపు ఇది ఈ ముడుపు కట్టుకోవడం గుమ్మకానికి మన సింహ కట్టుకుంటే అలాంటి నెగిటివిటీస్ అన్ని కూడా వెళ్ళిపోతాయి అలానే మనకి కొబ్బరి నూనె కొబ్బరి నూనె కాదు ఇది హెయిర్ ఆయిల్ అంటారు ఇది ఒక హెయిర్ ఆయిల్ ఈ హెయిర్ ఆయిల్ ఏంటంటే మంత్రోత్సాన్ని చేసి ఉంటుంది మన దగ్గర మన దగ్గర ప్రతి వస్తువు మంత్రోచ్చాం చేసి మీ సమస్యను బట్టి పరిష్కార మార్గం ఈ యొక్క హెయిర్ ఆయిల్ ఈ హెయిర్ ఆయిల్ రాసడం వల్ల ఎవరైనా మొత్తు ముందు పెట్టేదానికి వారి వైపు మలుచుకునే దానికి ఇప్పుడు చేస్తారు వశీకరణం అంటారు అలాంటి మందులు పెట్టిన వారికి తల మీద కూడా పెడతారు ఆ ముందు పోయేందుకు మన భర్త మన భార్య మన పిల్లలు మన దగ్గరికి వచ్చేందుకు ఖచ్చితంగా ఈ ఆయిల్ అప్లై చేయాలి దాంతోపాటు షాంపూ మనకి జరిగినటువంటి చెడుకు అన్నీ పోవాలి అనుకుంటే కనుక ఈ షాంపూ నేను ఈ అఫేర్స్ ఉన్ని నాకు నాకు వదిలేసుకోవాలి నాకు చెడు అలవాట్లన్నీ వదిలేసుకోవాలి అనుకున్న మరియు ఈ షాంపూ వాడుకోవాలి అప్పుడు అలవాట్లు వదిలేస్తారు కాబట్టి ఈ షాంపూ వల్ల మంచి ప్రయోజనాలు ఉన్నాయి వీటితో పాటు ఈ యొక్క వ్యాపార సమస్యలు ఉంటాయి వ్యాపార సమస్యలు కూడా మంచి జరగాలి కాబట్టి మాయాజల్ ఇది వ్యాపార సమస్యలు పెట్టుకుంటే ఆ వ్యాపార సమస్యకి దోషాలు అన్ని కూడా తగ్గిపోతాయి దీనితో పాటు మనము ప్రతి మాసంలో ఇచ్చినట్టుగానే ఈ మాసంలో గ్రహాలన్నీ సానుకూలంగా ఉండేందుకు మకర రాశి వారు ఇద్దరు ఇరువైపు కూడా పట్టించుకోవాల్సినటువంటి నెంబర్ అలానే సిక్స్ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఫోర్ సిక్స్ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్ని టూ ట్వంటీ టైమ్స్ రెండు వందల ఇరవై సార్లు కనుక పాలన చేసుకొని చేతులు ఏదైనా ఫ్రూట్స్ పెట్టుకొని అరటి పండు దానిమ పండు ఇలాగ ఏదైనా పట్టుకొని ఆ నెంబర్ని పాలన చేస్తే అది భుజించినట్టే కనుక మంచి సానుకూలమైన పరిస్థితి ఏర్పడతాయి దీనితో పాటు మరి దేవుని అనుగ్రహం కూడా కావాలి కదా మరి దేవుని అనుగ్రహం కావాలి మకర రాశి వారికి అంటే కనుక వాడు చేయవలసింది ఒకటే ఆవాలు తెల్ల ఆవాలు ఒక ఇరవై గ్రాములు నల్లనూలు ఒక ఇరవై గ్రాములు ఇవన్నీ కూడా తీసుకొని వారికి వారి దిష్టి తీసుకుని పడేవాళ్ళు పాడేటువంటి నీళ్ళలో లేదు అంటే కనుక దేవునికి సంబంధించిన ఆరాధన అంటే కనుక ఏదైనా శక్తిపీఠం కానీ ఏదైనా ఇంటి పక్కన ఏదైనా ఆలయం ఉంది సమీపంలో అమ్మవారి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళేసి కుంకుమ చేయించుకొని ఏదైనా మంగళవారం గురువారంలో ఆ కుంకుమని ప్రతిరోజు కూడా ధరించుకోవాలి ఇలాంటి చేసుకొని అదృష్టవంతులు వచ్చు మకర రాశి వారు మకర రాశి వారు యొక్క నవంబర్ మాసంలో రెండు వేల సంవత్సరం వెళ్ళిపోతుంది కాబట్టి ఈ నవంబర్ మాసం అయినా సరే ఖచ్చితంగా ఎదిగేదానికి బాగుపడేదానికి ఆస్కార మార్గాలు వెతుక్కోవాలి వనరులు వెతుక్కోవాలి అంతేగాని నాకు అమ్మాయి కావాలి అబ్బాయి కావాలి నేను పటాయించాలి వాళ్ళ వల్ల నా జీవితం బాగుపడి లేదు నేను చచ్చిపోతాను బతికిపోతాను లేకపోతే నా పేరెంట్స్ ని ఇబ్బంది పెడతాను అనుకుంటే కనుక ఖచ్చితంగా మన జీవితం అక్కడే ఆగిపోతుంది అది వద్దు కాలం చాలా పెద్దది కాదు చాలా చిన్నది ప్రపంచం చాలా పెద్దది కాలం చాలా చిన్నది కాబట్టి మనం ఎదిగేదానికి ఎదిగి చూపించేదానికి మనం కూడా పది మందిలో కాకుండా ఒకరిలాగా స్టాచ్యూ అయ్యేదానికైతే ప్రయత్నం చేయండి అందరినీ కాపాడుకునే ప్రయత్నం చేయండి జయశ్రీమన్నారాయణ